చైనా అద్భుతం. ఎందుకు అద్భుతాలు అంటున్నారా? మామూలుగా అన్ని వస్తువులు కూడా చందమామ పైకి కూడా పోయి వచ్చారు వాళ్ళు. అక్కడ మట్టిని కూడా తీసుకొచ్చుకున్నారు. ఇవన్నీ కూడా అద్భుతాలే అని చెప్పుకోవాలి మనం, అద్భుతం కూడా. సో ఇప్పుడు కొత్తగా వాళ్ళు శాటిలైట్ మనం పైకి ప్రయోగిస్తాం కదా, అప్పుడు ఒకవేళ ఇంధనం అయిపోతే దాన్ని రీఫిల్ చేయడానికి టెక్నాలజీ కనిపెట్టారట వాళ్ళు. సో ఈ విధంగా ఏమైంది, నిజంగా ప్రపంచంలోనే ఫస్ట్ దేశం అయింది అది. ఎందుకంటే ఇంతవరకు అట్లాంటి టెక్నాలజీ లేదు, చైనా వాళ్ళు తయారు చేసామని వాళ్ళు డిక్లరేషన్ స్టేట్మెంట్ ఇచ్చారనమాట. ఈ విధంగా వేస్తే ఏమైంది, వేరే దేశాల వాళ్ళందరూ వాళ్ళ సపోర్ట్ కూడా తీసుకుని వాళ్ళకి బిజినెస్ ఇవ్వడానికి వెళ్తారనమాట. అయితే చైనా ప్రోడక్ట్స్ స్టేట్మెంట్ ఇచ్చినా కూడా అద్భుతం అంటారు, ఓకే సక్సెస్ అయ్యుండొచ్చు. రేపు పొద్దున్నే చేసే వాటిలో అది సక్సెస్ అవుతుందా లేదా అనేది అది తెలియదు, అది ప్రయోగిస్తే కనుక తెలియదు. ఎందుకంటే మనకు రీసెంట్గా మనకును పాకిస్తాన్ జరిగినటువంటి యుద్ధంలో చైనా ప్రోడక్ట్స్ చూశారుగా ఎలా దెబ్బ అయిపోయినా, అవి పేలకుండా ఆడేది అక్కడ ప్రజలు ఎంతో ఆందోళన చెందారు. ఇవన్నీ కూడా. కాబట్టి చైనా ప్రోడక్ట్స్ పైన ఏ విధమైన నమ్మకాలు ఉంచాల్సిన అవసరం లేదు, నమ్మద్దు కూడా. వాళ్ళు చెప్పారు, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఎత్తిపోతున్నారు, అట్లా పోతున్నారు, ఇట్లా అయిపోతున్నారు అని ప్రపంచం అందరూ అనుకుంటున్న పరిస్థితిలో ప్రపంచ ప్రజలను వాళ్ళ వైపు అట్రాక్ట్ చేయడానికి ఇట్లాంటివి స్టేట్మెంట్స్, ఓకే ఇది సక్సెస్ అయ్యుండొచ్చు, స్టేట్మెంట్స్ ఇచ్చి అట్రాక్ట్ చేసుకుంటారనమాట. వాళ్ళు గ్రోత్లో కూడా వాళ్ళది 3, 3, 3.5 మధ్యలోనే ఉంది. మంది మన ఇండియా దగ్గర దగ్గర 5, 5, 5, 4 నుంచి 5 మధ్యలో మన గ్రోత్. ప్రపంచంలో మన దేశమే గ్రోత్, మిగతాటివన్నీ జీడిపిలో అంతా వెనుకబడిపోయారనమాట.